కంపెనీ కంపెనీ మంచి రకం చూసి ఇటువంటి రకం పెట్టుకోండి మీరు, దిగుబడి వస్తుంది, పెట్టుకోవచ్చు ఈ రకం.
అంతే. ఆ, ఆ, ఆ. ఓకే.
ఏ రైతు అయినా పెట్టుకునే రకం ఇది.
అంతే అంతే.
ఇవి ఇవి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని అనవసరంగా మోసపోకురి.
ఆ, అంతే.
మంచి ఇత్తనం ఎంచుకోండి. ఇప్పుడు నేను పెట్టినా కానీ ఇంత హైటు ఇంత కాపు ఎప్పుడు చూడలే, ఎప్పుడు చూడలే, లైఫ్లో చూడలే.
ఎప్పుడు చూడలే, నేను లైఫ్లో చూడలేదు అంటావు.
ఒకసారి మనం ఇప్పుడు పండించిన తోటేనా ఇది?
ఆ, అంతా గుత్తులు గుత్తులు కాస్తున్నాయి.
ఇప్పుడు మనం ఇంతవరకు ఇదైతే తెంపలే, తెంపని తోట చూడు, కాపు పిచ్చి కాపు, మామూలు లేదు కాయ చూడు.
ఉమ్, ఓకే. నువ్వు నడవనికి రావట్లే కదా మరి నిన్న.
అసలు ఇప్పుడు మందు కొడదామంటే నేను భయానికి పాములు గిట్ట ఉంటాయని పోవట్లే, మందు కొట్టట్లే, వదిలిపెట్టిన.
అవునా?
ఇయాడికి పది రోజులు అయింది మందు కొట్టక.
ఆహా.
కొడదామంటే భయం అవుతుంది, ఏం ఎక్కడ పురుగు ఉంటుందో అసలు.
అంతే.
నడదామంటే ఇప్పుడు ఈ పాయ పెడదామంటే ఆగమైతుంది తోట.
ఆ, ఆ,
ఎట్లా కావాలని ఇక మందు కొట్టడం కూడా బంద్ పెట్టిన. చూసి కొడతా ఇక ఏదో ఒకటి, మా మధ్యాహ్నం పూట చూసి చిన్నగా ఏదో కొట్ట.
అంతే. ఆ. ఇప్పుడు.